ఇప్పుడు ల్యాండ్ ఉన్న డిమాండ్ను దృష్టిలో పెట్టుకొని చాలామంది లక్ష లక్షలు ఖర్చు పెట్టి ఎక్కడ అసైన్మెంట్ భూమి దొరికితే తక్కువ ధరకి కొనుగోలు చేసుకోవడం పెద్ద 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 విస్తీర్ణంలో తీసుకున్న వాళ్ళు చాలా సంఖ్య ఉంది. సో అట్లాంటి క్రమంలో అంత లక్షలు ఖర్చు పెట్టి తీసుకున్న వాళ్ళ పరిస్థితి ఏంటి ఇప్పుడు?
అంటే మనకు ఒక యాటిట్యూడ్ ఉంటుంది, ముందు చట్టాన్ని బ్రేక్ చేస్తే రేపు ఎప్పుడన్నా మళ్ళీ దానికి పరిష్కారం వస్తుందిలే అని.
ఏదో ఒక రోజు.
ఇప్పుడు పోయి పోడు పట్టాలకి అంటే అటవీ శాఖ అంటే అటవీ ప్రాంతాలలో వ్యవసాయం చేసుకున్న వాళ్ళకి 2008 దాకా ఇల్లీగల్ ఆ పని చేయకూడదు. కానీ ఎప్పుడోకప్పుడు రెగ్యులైజ్ అవుతాయని చెప్పి చేసుకుంటూ పోయిన సందర్భాలు ఉన్నాయి. పట్టాలు వచ్చినాయి, అప్పుడేమో అప్పడాకున్న వాళ్ళకి వచ్చినాయి. ఇప్పుడు దాన్ని అడ్డం పెట్టుకుని ఇప్పుడు చాలామంది ఏమనుకుంటున్నారు, అప్పుడు 2005 దాకా కట్ ఆఫ్ డేట్ పెట్టారు కదా, మళ్ళీ 2025 కట్ ఆఫ్ డేట్ వస్తుందేమోలే అని చట్టాన్ని ఉల్లంఘించేయటం. అసైన్మెంట్ భూములు కూడా అంతే, రేపు ఎప్పుడన్నా ప్రభుత్వం రెగ్యులరైజ్ చేయకపోతుందా, ఫ్రీగానో లేకపోతే ఎంతో కొంత ఫీజు వసూలు చేసి రెగ్యులరైజ్ చేయించినప్పుడు చేయించుకోవచ్చులే అనే ఉద్దేశంతో తక్కువ ధరకు వస్తాయి కదా కొంటూ వెళ్తున్నారు దాన్ని. కానీ ఒక్క మాట చెప్పగలుగుతా, ఈ రోజున ఉన్న చట్ట ప్రకారము అసైన్మెంట్ భూములన్నీ కొనటము ఇల్లీగల్. ఒకవేళ గనక కొన్న వాళ్ళ మీద పిఓటి చట్టం కింద తహసీల్దార్ దగ్గర కేసు నమోదు చేసినట్లయితే ఆ భూమి తిరిగి తీసుకొని మొదటి అసైన్కి ఇవ్వటము లేదా ప్రభుత్వం స్వాధీనపరచుకోవటం చేయొచ్చు. యాక్షన్ తీసుకోవటం లేదు కాబట్టి నడిచిపోతుంది. ఇప్పటిదాకా ఈ సమస్య ఏమవుతుందంటే మెల్లమెల్లగా కొనుక్కున్న వాళ్ళు వాళ్ళ చేతిలో పెట్టుకుంటే రిస్క్ వాళ్ళ దగ్గరే ఉంటుంది. ఇప్పుడు నేనున్నాను, నాకు తెలుసు అసైన్మెంట్ భూములు చట్టపరంగా రిజిస్ట్రేషన్ కాదని. 2007 వరకు ఏం జరిగేదంటే అసైన్మెంట్ భూములకు కూడా ఏదో నెంబర్ వేసుకొని రిజిస్ట్రేషన్ జరిగిపోయినాయి, ఎందుకంటే అప్పటికి నిషేధ జాబితాలు లేవు. 2007 తర్వాత నిషేధ జాబితాలు వచ్చాయి. అంటే అసైన్మెంట్ భూములని, భూదాన భూములని అన్నీ ఏవేవైతే రిజిస్ట్రేషన్ చేయకూడదో ఒక జాబితా తయారు చేసి సబ్ రిజిస్ట్రార్ కార్యాలయానికి పంపడం జరిగింది. అందులో ఆ నంబర్ ఉంటే రిజిస్ట్రేషన్ చేయడానికి వీల్లేదు, కొంత అడ్డుకట్టబడింది. అంతకుముందు అయితే రిజిస్ట్రేషన్ కూడా అయ్యేటి. ఇప్పుడు నేను రిజిస్ట్రేషన్ ద్వారానో రిజిస్ట్రేషన్ కాకుండానో సాధారణంగా ఏం చేస్తున్నారు, సేల్ డీడ్ రాసుకుంటున్నారు డాక్యుమెంట్ మీద, unregistered sale deed, unregistered MOU రాసుకుంటున్నారు, అందులోనే లీజ్ డీడ్ రాయించుకుంటున్నారు, రకరకాల కాగితాల ద్వారా భూములు కొంటున్నారు. కొని వాళ్ళ దగ్గరే పెట్టుకుంటే రిస్క్ వాళ్ళ చేతిలో ఉంటుంది, ఉంటే వాళ్ళ చేతిలో ఉంటే రేపు రెగ్యులర్ అయితే అవుతుంది, కాకపోతే కాదు. ఏమైనా పిఓటీ కేసు అయితే తిరిగి ఆ భూమి మళ్ళీ అసైన్కి ఇవ్వటము, ప్రభుత్వం తీసుకోవడం తీస్తుంది.